ఇక తిను sister.
Sister, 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 all are sisters. ఎలా ఉంది మీ తమ్ముడు ఆట?
పవన్ పెద్దమ్మ.
సూపర్ గా ఆడుతున్నాడు.
సూపర్ ఆడుతున్నాడా? కానీ ఎలా ఆడుతున్నాడు మీ అబ్బాయి?
అబ్బాయి బాగానే ఆడుతాడు.
బాగా ఆడుతున్నాడా? కప్పు పట్టుకొని వచ్చేస్తాడా?
వచ్చి వచ్చు అనుకుంటారు మీ అందరి దయ ఉంటే.
అంత మా దయ ఉంటది. మరి మీరు ఓట్లు వేస్తున్నారా లేదా? ఎందులో వేస్తున్నారు?
కళ్యాణ్ కనేసి వేస్తాను.
కళ్యాణ్ కానీ వేస్తున్నారు, మీరు ఎందులో వేస్తున్నారు?
మా అమ్మాయి వేస్తుంది, మరి మేము తెలియదు కదా.
అంటే ఇక్కడ ఊర్లో అందరూ కూడా బిగ్ బాస్ ని చూస్తున్నారు. బిగ్ బాస్ లో మీకు పవన్ కళ్యాణ్ ఫేవరెట్?
మా ఊరంతా బాగా సపోర్ట్ చేస్తున్నారు మేడం.
పవన్ కళ్యాణ్ కాకుండా ఎవరు favourite?
Pawan Kalyan favourite.
Pawan Kalyan of course favourite. Pawan Kalyan కాకుండా
ఎవరు లేరు.
తనూజ. వావ్, బిగ్ బాస్ ఫ్యాన్సా, పవన్ కళ్యాణ్ ఫ్యాన్సా?
అంటే బిగ్ బాస్ ఫ్యాన్స్ మేము ఫస్ట్ నుంచి చూస్తాం.
Okay super. Pawan Kalyan ఎలా ఆడుతున్నాడు?
బాగానే ఆడుతున్నాడు.
ఓట్లు వేస్తున్నారా మరి?
అంటే ఓటింగ్ ఇప్పుడు ప్రస్తుతానికి లేదు కదా.
లేదు కాబట్టి ఓకే. సో ఇంకెవరు నచ్చారు పవన్ కళ్యాణ్ తో పాటు మీకు?
చెప్పాను కదా తనుజ అని.
తనుజ నచ్చింది బాగా. తనుజ బాగా ఆడుతుందా?
కొద్దిగా ఇంకా డల్గా ఉంది కానీ పర్లేదు.
పర్వాలేదు. పాప నిన్న ఫైటింగ్ అయ్యింది రీతుకిను తనుజకి, చూసారా?
నిన్నటిది ఇంకా ఈరోజు ఈవినింగ్ చూస్తాను.
ఓ, నిన్నటిది ఇంకా ఈరోజు ఈవినింగ్ చూస్తారా? మీరు ఎవరు లైవ్ చూడట్లేదా? ఓన్లీ టీవీలో 9:30కి వస్తుంది అదే.
నేనైతే సెల్ ఉన్న సెల్లో చూడబుద్ది, నాకు టీవీలో చూస్తే
టీవీలోనే. సూపర్. సో మరి ఒకసారి అందరు కలిసి ఒకసారి పవన్ కళ్యాణ్ ఆల్ the best చెప్పేస్తారా? మరి చెప్పేయండి.
Pawan Kalyan all the best.
Kalyan Padala all the best అని చెప్తున్నారు. సో వీళ్ళందరూ కూడా బిగ్ బాస్ ఫ్యాన్స్ అంట. సో పవన్ కళ్యాణ్, మరి పవన్ కళ్యాణ్ ఎలా ఆడుతున్నాడు?
బాగానే ఆడుతున్నాడు, చాలా బాగా.
చాలా బాగా ఆడుతున్నాడా?
ఎలా ఆడాలి, ఏ టైంలో ఎలా మాట్లాడాలో మాట్లాడుతున్నాడు, ఎప్పుడు ఎలా ఆడాలో ఆడుతున్నాడు.
బా చూసారా, పర్ఫెక్ట్.
పర్ఫెక్ట్ గా ఉన్నాడు.
మా అబ్బాయి పర్ఫెక్ట్ అంటున్నారు.
పర్ఫెక్ట్. కళ్యాణ్ పడాలి ఎప్పుడు
నాగార్జునే పొంగిపోతాడు, నాగార్జునే పొంగిపోతాడు.
ఏమని? ఏమని?
బాగా ఆడతావు నువ్వు అని బాగా చెప్తా. నాగార్జున నాగార్జున నిజమేనే.
అంటే ఈవిడ నాకు తెలిసి నాగార్జున గారి ఫేవరెట్ అనుకుంటా.
శనివారం.
నాగార్జున గారు ఇష్టం మీకు? అది మ్యాటర్.
చూస్తాను కదా.
ఎంత హ్యాపీగా నవ్వుతున్నారు చూడు పైన. మనం పవన్ కళ్యాణ్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోదాము. సో వచ్చేసాం కాబట్టి. సో అందరూ కూడా చాలా మంచిగా బిగ్ బాస్ ని చూస్తున్నారు. అందరూ పవన్ కళ్యాణ్ అంటే చాలా ఇష్టం. సో అలానే ఇక్కడ కూడా తనుజ గారికి కూడా కొంతమంది ఫాలోవర్స్ ఉన్నారు. దానికైతే మీ ఇంటికి వచ్చేసాం. సో ఇక్కడ ఒక చిన్న మినీ సూపర్ మార్కెట్, చిన్న మినీ మార్కెట్ లో ఉంది ఇక్కడ. అక్కడ షాపులో కన్నా ఇక్కడే ఎక్కువ ఉన్నట్టున్నాయి. అంటే ఇక్కడ మా తమ్ముడు ఫోటో ఉంది ఇక్కడ already.
ఇక్కడ నుంచే వెళ్తాయి కొన్ని కొన్ని.
19 years 228 months 991 weeks 1943 days. మొత్తానికైతే ఫైనల్లీ పవన్ వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము. సో ఎలా ఉంది పవన్ కళ్యాణ్ గేమ్?
హ్యాపీగా ఉంది.
హ్యాపీగా ఉంది. ఓకే, ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ గురించి తెలియని విషయాలు చెప్పాలి మాకు.
అన్నీ ఆల్రెడీ అన్నీ చెప్పాడు. దాంట్లో జరిగినవన్నీ చెప్పాడు. ఇంకా అదే ఇంకేం లేవు.
తమ్ముడుని ఇక్కడ ఏదో యాక్టింగ్ చేసుకుంటాను, నేర్చుకుంటాను, ఏదైనా జాబ్ చేస్తూ వెళ్తాను అంటే వద్దు అని చెప్పి బలవంతంగా ఆర్మీకి పంపించారంట.
అవును.
1 year 2 months మాట్లాడలేదంట కదా మీతో, నిజమేనా?
అవును.
సో అంటే యాజ్ ఏ తల్లిగా మాట్లాడకపోతే కొంచెం ప్రాణం అంతా వెలువెల్లాడుతూ ఉంటుంది. సో మీకు ఆ టైంలో ఎలా అనిపించేది?
బాధ అనిపించేది. కాకపోతే ఆడి బాధను కూడా మనం అర్థం చేసుకోవాలి కదా, అందుకు అర్థం చేసుకున్నాం.
ఫోన్లో ఏం చేయలేదు మీరు?
చేయలేదు, చేశాం కానీ ఒక టైం ఎత్తేవాడు, ఒక టైం ఎత్తలే.
ఎత్తినప్పుడు ఏం మాట్లాడేవాడు?
ఏం మాట్లాడలే, మౌనమే. అంతే. ఒక మాట మాట్లాడి ఆపేసేవాడు.
అక్కడ మరి కాశ్మీర్ బార్డర్ దగ్గర
తన్నే పంపించి ఎంత బాగా ఇది అనిపించిందో, మేము ఇంటి దగ్గర ఉండి అంత బాధపడ్డాం. అంతే.
ఎందుకని?
అంటే ఇష్టం లేకుండా పంపించాము అనేసి తర్వాత
వచ్చేస్తుంది బాధ. ఆ బాధ ఇప్పుడు వస్తుంది కదా మరి. ఆ టైంలో మరి ఎప్పుడైనా చెప్పారా మాకు బాధ ఉంది అని చెప్పారా?
చెప్పడానికి కూడా అవకాశం మరి వాడి దగ్గర లేదు. ఎప్పుడో మాట్లాడడానికి కూడా చాలా మాట్లాడడానికి ఇదయ్యాడు కాదు. ఎందుకంటే నేను వద్దన్నా సరే పంపారని ఒక ఫీలింగ్ ఉండేది వాడికి ఎక్కువగా. తర్వాత ఇంకా అలాగలా కొంచెం కొంచెం మాలో కొంచెం మాట్లాడాడు మాతో పాటు, సెట్ అయ్యాడు.
సెట్ అయ్యాడు. అమ్మయ్యా అనుకున్నారా? సో రాగానే అప్పుడు మరి సంవత్సరం 2 నెలలు మాట్లాడలేదు. రాగానే అప్పుడు ఎలా అనిపించింది పవన్ కళ్యాణ్ చూడగానే?
చాలా అనిపించింది.
అప్పుడు అలాగే చెప్పలేదు కదా పవన్ కళ్యాణ్ అలానే చెప్పలేదు కదా, ఇప్పుడు మాతో షేర్ చేసుకోండి.
బాధ అనిపించింది, పరిగెట్టి వెళ్ళి పట్టుకొని ఏడుస్తాను అంతే.
అంటే సంవత్సరం మిస్ అయిపోయారు, రాలేదు ఇంటికి.
వచ్చాడు మధ్యలో 6 నెలలు సెలవుకి వచ్చాడు, కానీ ఎక్కువ శాతం మాట్లాడలేదు, కొంచెం కొంచెంగా మాట్లాడుకుంటూ ఉండేవాడు. 15 రోజులే వచ్చాడు అప్పుడు సెలవుకి. ఆ 15 రోజులు అలాగే బయటికి వెళ్ళడం రావడం, అలా కొంచెం కొంచెంగా మాట్లాడడం, భోజనం చేయడం అంతవరకు.
అంతవరకు.
తర్వాత మళ్ళీ సెలవుకి వచ్చినప్పుడు అప్పుడు బాగా ఫ్రీగా ఉన్నాడు మాతో పాటు.
ఆ తర్వాత నుంచి. సో ఇప్పుడు ఇలా బిగ్ బాస్ అగ్ని పరీక్షకి వెళ్ళాడని చెప్పాడా?
అంటే స్టార్టింగ్ వాడు పెట్టడం మాకు చెప్పలేదు, తర్వాత అందులో ఓకే అయ్యాక మాకు చెప్పాడు. ఇలా వెళ్దాం అనుకుంటాను, పంపుతారా పంపరా అంటే వాళ్ళ డాడీ నేను కూడా సరే అయితే అని చెప్పేసి ఒప్పుకున్నాం అనమాట.
ఓకే. అప్పుడు
అలాగని ఇది వదలొద్దు, వదలకుండా ఇది చూసుకోని అది చూసుకోమని చెప్పాం.
పవన్ కళ్యాణ్కి బాగా ఇష్టమైన వంట ఏంటి?
అన్నీ తింటాడు, ఏమి అంచడం అంటే ఏమి లేదు. బిర్యానీ అంటే చాలా ఇష్టం.
బిర్యానీ అంటే చాలా ఇష్టం. ఓకే, మీరు చేసిన వంటల్లో ఏది బాగా తింటాడు? అమ్మ నాకు ఇది వండు ఈరోజు, ఇది చెయ్యమ్మ వంట అని ఏం చెప్తాడు?
బిర్యానీ ఎక్కువ ఇష్టపడతాడు. తర్వాత ఎప్పుడైనా ఆడికి ఇష్టపడితే ఎప్పుడైనా అవసరం బట్టి పకోడీ అది ఏమని చెప్తాడు.
ఓ పకోడీ ఏమంటాడు? పకోడీ ఇష్టం.
ఇష్టం తింటాడు.
అబ్బా, నాకు కూడా మా తమ్ముడికి నాకు ఒకటే అలవాట్లేదు. ఓకే, అక్క తమ్ముళ్ళు ఎంతైనా చూసారా, నాకు పకోడీ ఇష్టం, వాడికి పకోడీ ఇష్టం.
అక్క తమ్ముళ్ళు కదా అందుకోసం.
ఓకే, సో పకోడీ ఏమని చెప్తూ ఉంటాడు. ఓకే, అండ్ బిగ్ బాస్లోకి వెళ్ళిన తర్వాత అప్పుడు మీరు ఏం చెప్పారు, ఏ జాగ్రత్తలు చెప్పారు మీరు?
బాగా ఉండమని చెప్పాం అంతే. బాగా ఆడు, బాగా ఉండు, అందరితో సరదాగా ఉండు అని చెప్పాం. అన్ని వెనక ముందు అన్ని చూసుకొని చెయ్యి, ఏ విషయమైనా అందరితో జాగ్రత్తగా మాట్లాడు చూసుకొని అని చెప్పాం.
నాగార్జున గారు ఇలా వెల్కమింగ్ చెప్పడం, సెల్యూట్ ఎలా కొట్టడం, ఇదంతా ఎలా అనిపించింది?
చాలా హ్యాపీగా అనిపించింది.
చాలా హ్యాపీ. సో ఆ రోజు అందరూ చూసారా ఓపెనింగ్ రోజు?
చూసాం.
మంచి సెలబ్రేషన్స్ చేసుకున్నట్టున్నారు ఇక్కడ ఊర్లో కదా.
అవును,
కేక్ కటింగ్ అంతా బాగా
కేక్ కటింగ్ చేయలేదు కానీ ఇంట్లో అన్ని చేసాం. తర్వాత బయట ఇవి పేల్చాం, క్రాకర్స్ పేల్చాం.
క్రాకర్స్ పేల్చారు. సూపర్. ఇప్పుడు ఒకవేళ సినిమాల్లో అవకాశం వచ్చిందనుకోండి, పంపిస్తారా మరి?
చూద్దాం, అప్పుడు సందర్భాన్ని బట్టి, ఆడు మన దీన్ని బట్టి, నిర్ణయాన్ని బట్టి,
నిర్ణయం బట్టి ఉంటుంది. కానీ ఏదైనా అమ్మకి మాత్రం కొడుకు ఏం చేస్తా చెయ్యాలి, సపోర్ట్ చేయాలి అనిపిస్తుంది
అంతే కదా. పిల్లలు హ్యాపీ అయితే తల్లిదండ్రులు హ్యాపీ కదమ్మా.
అంతే. సో మరి పెళ్ళి ఎప్పుడు చేస్తున్నారు పవన్ కళ్యాణ్కి? అప్పుడే చేసుకోవాలంటే పెళ్లి చేసుకోవాలంటారంట మీరు. పాపం చిన్నోడు అసలే. నువ్వు పెళ్ళి అనగానే ఆంటీలో స్మైలు, ఆ ఆనందం చేసేద్దామనే.
టైం వస్తే చెయ్యాలి కదా మరి, ఎప్పుడు వస్తే అప్పుడు.
అప్పుడే ఎప్పుడు వస్తే అప్పుడు, అప్పుడే ఇంకా టైం రాలేదు కదా.
అలాగని ఇప్పుడు చెయ్యము
నా అమ్మయ్య వాడి ఇంటర్వ్యూ చేసిన తర్వాత అమ్మయ్య ఇదైనా నాకు నచ్చినట్టుగా ఉంచారు అని హ్యాపీగా ఫీల్ అవుతాడేమో కదా.
అంతే.
ఓకే, సో లోపల బిగ్ బాస్ హౌస్లో ఈ 2 వారాలు చూశారు కదా, మీకు ఏమనిపించింది ఈ 2 వారాల నుంచి పవన్ కళ్యాణ్ని హౌస్లో చూస్తున్నప్పుడు?
బాగానే ఆడుతాడే అనిపించింది.
పవన్ కళ్యాణ్తో పాటు
కాకపోతే ఎక్కడ మాట్లాడాలో అక్కడ మాట్లాడి, ఆడికి సంబంధం లేని దగ్గర కొంచెం సైలెంట్ అవ్వడం, ఎక్కడ అవసరమైతే అక్కడ మాట్లాడడం చేస్తాను.
అంటే అసలు మీ జర్నీ అంటే ఎలా స్టార్ట్ అయింది? అంకుల్ ఏం చెప్పారు అంటే హెల్త్ బాగోక చిన్నప్పటి నుంచి తనని వేరే ప్లేస్లో వాళ్ళ అత్తాలింట్లోనే ఉంచారంట కదా.
అవును,
అసలు ఫ్యామిలీ కంటే మీకు దగ్గరగా చాలా తక్కువ అంట కదా పవన్
తక్కువ, చాలా తక్కువ. ఆ తక్కువ వల్లే, ఆ తక్కువ ఉండడం వల్లే డ్యూటీకి కూడా పంపిస్తాము. ఇంకెప్పుడు దూరంగా డ్యూటీలో ఉండాలి కదా, తల్లిదండ్రులతో ఉండడానికి అవ్వదు అన్నట్టు ఫీల్ అయ్యాడు అనమాట.
ఆ టైంలో చిన్నప్పుడే.
ఫీలింగ్ అదే ఫీలింగ్. ఫస్ట్ ఉద్యోగం పరంగా ఇష్టం ఉన్నా లేకపోయినా ఫస్ట్ ఫీలింగ్ దానివల్ల ఉద్యోగం గురించి కొంచెం ఇబ్బంది పడ్డాడు.
అసలు మీ జర్నీ ఏంటి, మీ మీ జీవన విధానం ఎలా ఉండేది?
జీవన విధానం అంటే ఇది మా ఊరు సుందరపేట. తర్వాత మేము పైడిభీమవరంలో ఉండేవాళ్ళం. మా ఆయన పెళ్ళికి ముందే అక్కడ పాలు వ్యాపారం చేసేవారు. అక్కడ పెళ్ళి అయిన తర్వాత అక్కడికి వెళ్ళిపోయాము, అక్కడ ఉన్నాము. ఇద్దరు బాబులు అక్కడే పుట్టారు నాకు. పవన్ సెకండ్ హ్యాండ్ చదివేటప్పటికి అప్పుడు మాకు కొంచెం హెల్త్ బాగోక మా చిన్న ఆడబిడ్డ ఇంటి దగ్గర వాళ్ళ ఇంట్లో ఉంచాము.
ఏమైంది హెల్త్?
అంటే అదే మా ఆయన గారికి బాగా బాగోలేదు, సీరియస్గా అయిపోయారు, చనిపోతారేమో అనేసి అనుకున్నాం.
అమ్మో.
ఆ విధంగా పిల్లలు ఇదైపోతారు, మన దగ్గర ఉంటే డిస్టర్బెన్స్ అవుతారు చదువుకి అన్నట్లు నుంచి. తర్వాత షాప్, అక్కడ కూడా షాప్ పెట్టాము కొంచెం. ఆ షాప్ వల్ల ఏదైనా పాలు వ్యాపారం వల్ల పిల్లలకి చూసుకోవడానికి ఇబ్బంది అవడం వల్ల మా ఆడపడుచు దగ్గర పెట్టాం అన్నమాట.
హ్మ్.
అక్కడ చదివించారు.
అక్కడ చదివాడు. గుల్లావ స్కూల్లో వెల్లంకి నుంచి మా ఆడబిడ్డోళ్ళ ఇంటికాడ నుంచి వెళ్ళేవాడు, చదివేవాడు. ఆ తర్వాత రామచంద్రపురంలో సీట్ వచ్చింది మామూలుగా. అక్కడ జాయిన్ చేసాం హాస్టల్లో, మోడర్న్ స్కూల్ హాస్టల్లో జాయిన్ చేసాం. అక్కడ 10th వరకు అక్కడే ఉన్నాడు.
పాప చిన్నప్పటి నుండి హాస్టలే.
హాస్టలే. ఆ ఫీలింగ్ తనకి తెలియని ఫీలింగ్ అన్నమాట.
అంటే చిన్నప్పటి నుండి హాస్టల్లో ఉండిపోవడం.
అంతా బయటే మరి వాడి జీవితం అంతా బయటే జరిగింది, అందుకే బాధపడేవాడు.
పోనీలేండి, ఇప్పుడు మంచిగా ఆడుతున్నాడు. ఇంక ఇప్పుడు అసలు ఆడకూడదు, ఇంకా అసలు బాధపడకూడదు కదా.
ఆ బాధ అనేది ఉంటది. మాటలు వచ్చినప్పుడు కొంచెం వచ్చేస్తుంది, ఎలాగైనా మనం ఎంత కంట్రోల్ చేసుకున్నా వచ్చేస్తుంది కదా.
సో హాలిడేస్కి వస్తూ ఉండేవాడా?
వచ్చేవాడు. సెలవులు వచ్చినప్పుడు వచ్చేవాడు.
ఏం చెప్పేవాడు? మీకు పవన్ కళ్యాణ్కి మధ్యలో ఏదో ఒక బాండింగ్ అయితే ఉంటుంది కదా, అంటే అమ్మాయి నాన్నకి చెప్పకు ఇది కావాలి అని చెప్పడం కానీ అలాంటివి ఏమైనా ఉన్నాయా అంటే?
లేదు, ముందు వాళ్ళ డాడీకి చెప్పాకే నాకు చెప్పేవాడు, ఇద్దరికి చెప్పేవాడు.
ఇద్దరికి.
కాకపోతే ముందు వాళ్ళ నాన్న పర్మిషన్ అడిగాకే నాకు చెప్పేవాడు. ముందు వాళ్ళ నాన్నకి తనకి బాగా.
ఆర్మీ అనగానే దేశం సరిహద్దుల్లో ఉండాలి, ఎక్కువ లీవ్స్ ఉండదు, అది కాశ్మీర్ బార్డరు, ఫోన్ కాంటాక్ట్స్ సమంగా ఉండదు, చాలా తక్కువ మాట్లాడడానికి కూడా అవకాశం ఉండదు.
అవును అవును, తక్కువ ఉండదు. అవును అవును
అలాంటి సిచ్యువేషన్లో పవన్ కళ్యాణ్ జాబ్ చేస్తున్నాడు కదా, ఎప్పుడైనా అనిపించేదా ఏమైనా న్యూసెస్లో చూసేటప్పుడు కానీ ఏమైనా ఆ టైంలో ఎలా ఉంటుంది అంటే ఒక తల్లికి చాలా భయం ఉంటుంది.
అవును, చాలా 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 ఎన్నో రోజులు ఆ మాటలు పడేవాళ్ళం అంతే. అవి చూసి ఎందుకు అనవసరం పంపించాం అన్నట్టు భయం వేసింది.
అప్పట్లో.
అప్పుడప్పుడు అట్లా టీవీలో ఎవరైనా ఇదైపోయారని చూసినా చేసినా మా ఆయనతో నేను గొడవ పెట్టుకునేదాన్ని, అనవసరంగా ఎందుకు పంపించావు, నీ వల్ల వెళ్ళాడు అనేసి.
ఫోన్ చేసేవాళ్ళు అప్పుడు ఆ టైంలో పవన్ కళ్యాణ్కి?
చేసి ఒకసారి అందుబాటులో వచ్చేవాడు, అందుబాటులో ఒకసారి వచ్చేవాడు.
టీవీలో చూడగానే కొంచెం ఆ టెన్షన్ ఉంటుంది, మాట్లాడిన తర్వాత అమ్మయ్య అన్న ధైర్యం మళ్ళీ.
ఉంటుంది కదమ్మా. <laughs> అవును.
ఓకే, సో ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్కి మీ మనసులో మాట చెప్పలేనిది ఏదైనా ఉందా?
ఏమీ లేదు. కాకపోతే అటు చిన్నప్పటి నుంచి అందులోకి వెళ్ళాలని ఆశగా ఉండేది. మేమేమో అది మనకి తెలీదు, మనం మధ్యతరగతి కుటుంబం కదా, మనం అందులోకి వెళ్ళలేము, చేయలేమమ్మా, ఎందుకు నీ లైఫ్ పాడైపోతే మళ్ళీ మేము బాధపడాలి అలాగెలాగాని అన్ని వెళ్ళడానికి ఎంకరేజ్ చేయలేదు అప్పుడు. తర్వాత ఈ ఉద్యోగం వచ్చాక మా దీనికోసం, మా ఆనందం కోసం వాడు ఎలాగైతే వెళ్ళాడో ఆడ ఆనందం కోసం మేము ఇవ్వాలి కదా అవకాశం అని చెప్పి ఆడు సంతోషపడాలనే ఉద్దేశంతో ఇచ్చాము, అవకాశం ఇచ్చాము. దేవుడు కూడా దయ చూపించాడు. అందరి దయ వల్ల, మా ఊరు సపోర్ట్ వల్ల అందులోకి వెళ్ళాడు. అందరూ సపోర్ట్ చేశారు. చాలా వరకు ఎక్కడెక్కడ మా చుట్టాలు ఉన్నారు, అందరూ బాగా సపోర్ట్ చేశారు.
అంటే ఇంకొక చిన్న చిలిపితనం ఏంటి అంటే, వెళ్ళాడు స్టేజ్ మీదకి ఎక్కాడు, ఫస్ట్ డే ఆడిషన్ అగ్ని పరీక్షలో ఫస్ట్ ఎపిసోడ్,
అవును.
వెయిట్ ఎత్తగలవా అని శ్రీముఖి గారు అడిగారు. మీ ఓడేంటి ఇలా చూసి అని అంటాడు ఏంటంటే, అడిగారా వచ్చిన తర్వాత?
అడగలేదు, ఏదో నేను మామూలు జోక్గా చూస్తే వాళ్ళు ఏదో ఫీల్ అయ్యారు అని అన్నాడు. ఎందుకు అలా చూసావంటే
అంటే పాపం అర్థం కాలేదంట, ఆవిడ ఎత్తమని అడుగుతున్నారేమో వెయిట్
అనేసి ఒక ఫీలింగ్ లో చూసాడు అంతే.
ఫీలింగ్ లో చూసాడంట. సో అక్కడ కామనర్స్ లో 5 మంది వెళ్ళారు కదా, 5 మెంబర్స్ లో ఎవరు బాగా ఆడుతున్నారు పవన్ తో పాటు?
అవును, శ్రీజ బాగా ఆడుతుంది. శ్రీజ,
శ్రీజ అంతా మన ఊరు దగ్గరలో అమ్మాయి కదా, సో శ్రీజ నచ్చింది. సెలబ్రిటీస్ లో
తనూజ బాగా ఆడుతున్నట్టు అనిపించింది.
తనుజ. వాళ్ళిద్దరివి చిట్చాట్లు చూసారా? క్లిప్ ఎవరిచ్చారు, ఎంత క్యూట్గా ఉంది కదా, బాగా కన్వర్సేషన్ వాళ్ళిద్దరు ఆడడం, పవన్ కళ్యాణ్ తనుజ గారిని ఏడిపించడం, వాళ్ళిద్దరిది బాండింగ్ చాలా క్యూట్ అనిపించింది మాకు, మా అందరికి.
అవును, అనిపించింది.
మీకు ఎలా అనిపించింది?
నాకు బాగా హ్యాపీగా అనిపించింది.
హ్యాపీగా అనిపించిందా? తనుజ గారి ఫ్యాన్స్ అందరూ ఎంత బాగా పొగుడుతున్నారు పవన్ కళ్యాణ్ని కదా, సూపర్. సో ఎప్పుడైనా తనుజ గారిని చూసారా టీవీలో? ఇంతకు ముందు సీరియల్స్ లో
అప్పుడు సీరియల్లో చూసాం, ఒక సినిమాలో కూడా చూసాం.
చూసారు. అలాంటి తనుజ గారితో ఇప్పుడు ఆడుతున్నాడు బిగ్ బాస్ హౌస్ లో కదా, సూపర్.
అవును,
ఇంకెవరు నచ్చారు తనుజ గారితో పాటు?
రీతు వాళ్ళు బాగానే ఆడుతున్నారు, అందరూ బాగానే ఆడుతారు. వాళ్ళైనా వీళ్ళైనా అందరూ బాగానే ఆడుతున్నారు.
సూపర్. సో ఇప్పుడు స్టేజ్ మీదకి రమ్మని చెప్పారు అనుకోండి, బిగ్ బాస్ స్టేజ్ మీదకి మీరు వెళ్తారు, నాగార్జున గారు పక్కన నిల్చొని మాట్లాడతారు. అప్పుడు ఏం చెప్తారు పవన్ కళ్యాణ్కి? పవన్ కళ్యాణ్తో మాట్లాడతారా, నాగార్జున గారిని చూస్తారా? ఇలా
మాట్లాడతాం, అతనికి చూస్తాం, వీటితో కూడా మాట్లాడాలి కదా.
మాట్లాడాలా? ఏం మాట్లాడతారు పవన్ కళ్యాణ్తో?
బాగా ఆడమని చెప్తాము
నాన్న శుభ్రంగా తిను అని చెప్తారా? టాస్కులు బాగా ఆడు అని చెప్తారా?
అంతే.
ఏం చెప్తారు?
బాగా తినమని, ఆరోగ్యం బాగా చూసుకోమని, బాగా ఆడమని, అందరితో సరదాగా ఉండమని చెప్తాం. అయితే మాకు బాగలేనప్పుడు మా అత్తయ్య మామయ్య చాలా సపోర్ట్ చేశారు. చిన్న అత్తయ్య, చిన్న మామయ్య, అమ్మ నాన్న కూడా చాలా సపోర్ట్ చేశారు. మా అమ్మాలు అదే పైడి భీమవరం దగ్గర గుండెపరెడ్డిపేట. నాన్నగారు పొలం అన్నీ మా ఆయన గారికి ఆరోగ్యపరంగా చూశారు.
ఆహాహా.
అప్పటికప్పుడు బాగా బాగోపోతే అప్పటికప్పుడు ల్యాండ్ అమ్మేసి పెట్టారనమాట నాన్నగారు. వాళ్ళు పెట్టడం వల్ల మా ఆయన గారు నిలబడ్డారు. ఇక్కడ అత్తయ్య మామయ్య కూడా చాలా హెల్ప్ చేశారు. చిన్న అత్తయ్య, చిన్న మామయ్య, బావగారులు అందరూ బాగా హెల్ప్ చేశారు.
ఇక్కడ ఊర్లో
అతనికి బాగలేదు, నాకు బాగలేదు, ఇద్దరం కూడా చనిపోయే స్టేజ్ వరకు వెళ్ళాము. వెళ్ళి తిరిగి నాకు బాబా అంటే చాలా ఇష్టం. ఆ బాబా దయ వల్లేమో, మా దేవుని దయ వల్లేమో మళ్ళీ ఇద్దరం బతికాము. పిల్లలు చూసుకుంటాము.
అసలు ఏమైందంటే అంత హెల్త్ ఏంటి ప్రాబ్లం వచ్చింది?
అదే ఒకసారి అక్కడ మేము పైడిమేవరంలో ఉండడం వల్ల సరిగ్గా ఆరోగ్యంగా తినకపోవడం, టైం తినకపోవడం చేయడం, ఒకసారి బాగా బాబుని దూరంగా పెట్టడం, అవన్నీ ఒకసారి బాగా ఇదైపోయింది.
పిల్లల మీద టెన్షన్.
ఇక్కడికి వచ్చాక కూడా నాకు బాగా బాగలేదు, చచ్చిపోతానేమో అనుకున్నారు. తర్వాత మళ్ళీ నాకు బాబా అంటే చాలా ఇష్టం, బాబా వల్ల మళ్ళీ తిరిగి వెనక్కి వచ్చాను.
అమ్మో,
అత్తయ్య మామయ్య అయితే చాలా సపోర్ట్ చేశారు.
ఇంకేం లేదు.
నాన్నలు వాళ్ళు చనిపోయారు, వీళ్ళు చనిపోయారు. అమ్మ నాన్న లేరు, అత్తయ్య మామయ్య లేరు.
ఎన్నాళ్ళు అవుతుంది?
ఇప్పుడు మా అత్తయ్య చనిపోయి 3 సంవత్సరాలు అవుతుంది, మామయ్య చనిపోయి 6-7 సంవత్సరాలు అవుతుంది. అమ్మ నాన్న చనిపోయి కూడా దగ్గర 8 సంవత్సరాలు అయిపోతుంది.
8 ఓకే, మీరు
అయితే అప్పుల్లో నాన్న అమ్మ బాగా సపోర్ట్, అత్తయ్య మామయ్య బావయ్య బావగారులు తోటికోడలు అందరూ బాగా మా ఫ్యామిలీ అంతా ఆడబొట్లు కలుపుకొని అందరూ చాలా సపోర్ట్ చేశారు.
అందరూ చాలా బాగా సపోర్ట్ చేశారు.
చాలా సపోర్ట్ చేశారు. చేయడం వల్ల ఇంతవరకు ఇలా ఉన్నాం. చనిపోయే స్టేజ్కి వెళ్ళా సరే ఇంకా ఇలా నిలబడ్డామంటే వాళ్ళందరూ సపోర్ట్ ఉండడం వల్ల ఈ విధంగా నిలబడ్డాం. అయితే ఇప్పుడు మా అబ్బాయికి కూడా అలాగే మా ఊరంతా మా చుట్టాలు అందరూ సుందరపేట నుంచి ప్రతి ఒక్కరూ బాగా సపోర్ట్ చేసి ఆయన ఇంతవరకు తీసుకెళ్లారు.
లేదు ఇప్పుడు కూడా
ఇప్పుడు కూడా ఇంకా లాస్ట్ వరకు కూడా అందరూ సపోర్ట్ చేయాలని అందరు మా ఊరందరూ సుందరపేట వాళ్ళు అయితే బయట ఊరు అందరినీ కూడా కోరుకుంటాను. బాబా అందరికీ ఆరోగ్యంగా ఉండాలని, బాబా ఆశీస్సులు అందరికీ ఉండాలని కూడా కోరుకుంటాను.
తప్పకుండా. అండ్ ఇప్పటి వరకు చాలా కష్టాలు పడ్డారు. ఏ సిచ్యువేషన్ నుంచి ఎలాగో మంచిగా ఆరోగ్యం సెట్ అయింది అంకుల్ దీనిది.
అవును,
ఇప్పుడు కొంచెం ప్రశాంతంగా ఉన్నారు. ఇక పైన కూడా ఇంకా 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 మంచిగా అభివృద్ధి చెంది మంచి హెల్త్ అంతా హాయిగా ఉండి ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఉండేలా ఉంటారు. దేవుడు ఇంకా బాగా చూసుకుంటారు, సాయిబాబా ఇంకా బాగా చూసుకుంటారు.
చూస్తాడు, బాగా చూస్తాడు, నాకు తెలుసు చూస్తాడు.
ఓకేనా? అది సూపర్. సో పవన్ కళ్యాణ్ కూడా టాప్ 5లో ఉండి మంచిగా విన్ అయ్యి రావాలని
అలాగని మనకి ఆడికి ఎక్కువ పేరు వచ్చేయాలని, ఎక్కువ డబ్బు రావాలని, ఎక్కువ ఇది అవ్వాలని కూడా మాకు ఏ రోజు ఆశ లేదు. కాకపోతే ఆడి సంతోషం, ఆడు అనుకున్నది ఒక సంతోషం నెరవేరాలనే ఉద్దేశంతో ఇద్దరు తల్లిదండ్రులు ఆడిని ఒప్పుకోను పంపించాము. ఆ తర్వాత దేవుడి దయ, ఆడు దీంట్లో ఎలా రాసి పెట్టుంటే అలా జరుగుతుంది. మామైతే ప్రస్తుతానికి వెళ్ళాడు, ఆడు సంతోషం కొలది మా పంపాం కాబట్టి ఆడు సంతోషంకి కొంచెం దేవుడు న్యాయం చేశాడు అని దేవుడిని కోరుకుంటాము.
తప్పకుండా కోరుకుందాం. సరేనా? ప్రేక్షకులందరికీ కూడా పవన్ కళ్యాణ్ అమ్మగారిగా మీరు ఏం సపోర్ట్ చేయమని అడుగుతారు చెప్పండి.
అందరూ మా అబ్బాయి కోసం చాలా సపోర్ట్ చేశారు. ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా బాగా చేశారు. ఇక మీదట కూడా అలాగే సపోర్ట్ చేస్తారని అందరినీ కోరుకుంటాము.
తప్పకుండా. అంటే మేమందరం కూడా ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ టాప్ 5లో ఉండాలని మేము కూడా కోరుకుంటున్నాం.